Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? ఈ వచనమును మనము ధ్యానించినట్లయితే క్రీస్తు ప్రేమ నుండి మనకి మనమే దూరం అవుతున్నాము. దాని గురించి ఆలోచించినట్లయితే యేసు ప్రభుల వారి రాక కోసం ఎదురు చూసిన ఆ యవ్వనస్తుడు యేసు వద్దకు వెళ్ళి యేసు పాదాల మీద పడి నిత్య జీవాన్ని పొందాలంటే ఏమి చెయ్యాలి అని అడిగితే యేసు ఆ యవ్వనస్తుని చూసి కనికరంతో చలించిపోయి, నీలో ఒకే ఒకటి కొదువుగా ఉంది, నీకున్న విస్తారమైన సంపదను పేదలకు ఇచ్చి నన్ను వెంబడించుము అని చెప్పి నీకు నిత్యజీవం దొరుకుతుంది అని యేసు బోధించెను. ఆ మాటలు విని యవనస్తుడు విచారంతో తలదించుకొన్నాడు, వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అంటే మన ప్రవర్తన వల్ల మనమే దూరం అవుతున్నాము. క్రీస్తు ప్రేమ గొప్పది, కనికరం గలది. ఆయన మాటలకు వాక్యానికి దగ్గరగా జీవిద్దాం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎవ్వరూ ఎడబాపు చేయలేరు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.